చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన కుప్పం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జగన్ ప్రభుత్వాన్ని విమర్శించారు. జగనన్న భూరక్ష కాదు, జగనన్న భూభక్ష అంటూ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అవినీతి, అక్రమాలు పెరిగిపోయాయని, వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని కొన్ని వేల ఎకరాల భూమిని కబ్జా చేశారని, ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చారని, ప్రజల ఆస్తులపై పడేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారని, పాసుబుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారని, రెవెన్యూ శాఖని రద్దు చేసే విధంగా కుట్రకు పాల్పడుతున్నారని విమర్శించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే భూ సమస్యలపై సివిల్ కోర్టుకు వెళ్లే అవకాశం లేదని, హైకోర్టుకు వెళ్లాల్సిందే అని తెలిపారు. ప్రజల భూములను కాజేయటానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుప్పం రూరల్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ని తీసుకొచ్చారు. ఇంత నిస్సిగ్గుగా, అంటే ఈయనకు ముందు పరిపాలించిన ముఖ్యమంత్రులు ఎవరికి తెలివితేటలు లేవు. ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రులన్నికీ ఎవరికి టెక్నాలజీ లేదు. మీ భూమి అని చెప్పనే పోర్టల్ తీసుకొచ్చి ఫస్ట్ ఆన్లైన్ రికార్డ్స్ది అంతా కూడా చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆల్మోస్ట్ మనం గూగుల్లో ఎత్తుకునేటట్టు ఖచ్చితంగా అన్ని రకాలుగా అది చేసాం. Plus safety, physical records safety అనేది ఒకటి ఉంచాం, ఆన్లైన్ అవైలబిలిటీ ఉంచాం. ఈరోజు ఏకంగా గంపగుత్తుగా ఎంతోమంది ప్రే పేదలై కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకున్న వాళ్ళ భూములన్నీ కూడా కాజేయటానికి కొన్ని లక్షల కోట్ల స్కామ్కి తెరదీసేటటువంటి ఈ చట్టం, ఈ చట్టాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కోర్టుకి, స్థానిక కోర్టుకి వెళ్ళేటటువంటి అవకాశం కూడా లేకుండా చేసిన ఈ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అన్ని మండల పార్టీ అధ్యక్షులు మండల స్థాయిలో వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేసి ఎంపీడీఓ గారికి ఆ వినతి పత్రం ఇచ్చి దాని మీద ఇచ్చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మేనిఫెస్టోలో పెట్టారు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాం, పాత పద్ధతినే కొనసాగిస్తాం, మీ ఆస్తులు కాపాడతామని చెప్పి అనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ డాక్టర్ పివి రమేష్ గారు ఇవాళ పోస్ట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి నేనే ప్రత్యక్ష బాధితుడిని, కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీ తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్టీఓ ఆర్డీఓ పోస్టు ద్వారా ప పంపిన పత్రాలను కూడా తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. చట్టం అమల్లోకి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయి. ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరు ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఒక అధికారి పరిస్థితి ఎలా ఉంటే సామాన్య రైతుల పరిస్థితి ఏంటి అని చెప్పనేసి సోషల్ మీడియాలో డాక్టర్ రమేష్ గారు, మీ అందరికీ తెలుసు, పివి రమేష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా అన్ని వివిధ శాఖల్లో పనిచేశారు, ఆయనే పోస్ట్ చేశారు.
నిజంగా మీడియా మిత్రులు కూడా గమనించాలి. మీ అందరికీ తెలుసు, అంటే ఒక రెవెన్యూ వ్యవస్థ ఇలా ఉంటేనే, అన్ని డాక్యుమెంట్స్ అవైలబిలిటీ ఉంటేనే ఎన్ని సమస్యలు వస్తున్నాయి. మరి ఇట్లాంటిది ఏమీ లేకపోతే ఎటువంటి పరిస్థితికి సామాన్య రైతుల పరిస్థితి వెళ్తుందనేది ఒక్కసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే మీ భూములు, మీ ఇళ్ళు, మీ స్థలాలు ఒక్కటి కూడా మిగిలేటటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళు చెప్పిన రేటుకి లేకపోతే వాళ్ళు సెటిల్మెంట్ చేసే రేటుకి అమ్ముకునేటటువంటి పరిస్థితికి వస్తుంది. వీటిని అన్నిటి కూడా మీకు తెలియకుండానే డేటా వాళ్ళ దగ్గర ఉంది. ఎవరికి అప్పు పెడతాడో తెలియదు, మన పేరు మీద ఏ ఏ ఎన్ని లక్షల కోట్లు లోన్ తెస్తాడో తెలియదు. తర్వాత తిరిగి చూసుకుంటే మనమే అప్పులు పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జరగబోయే దుర్మార్గాన్ని అడ్డుకోండి. వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నిలదీయండి. చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటిసారిగా ఈ లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ ఆస్తులు అలాగే ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు అన్నింటినీ భద్రపరిచేది, జాగ్రత్త పరిచేది, వాళ్ళకు అండగా ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ. రేపు జనసేన ఎన్డీఏ కూటమి అని చెప్పి, బీజేపీ కూటమి అని చెప్పి అనేసి సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. మీడియా మిత్రులు కూడా దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. తీసుకెళ్ళకపోతే మీ భూములు కూడా పోయేటటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కూడా పూర్తి స్థాయిలో మిగతాయి కవర్ చేసినా పూర్తి కవర్ చేయకపోయినా మీరు కూడా పెను ప్రమాదంలో ఉన్నారు. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి పబ్లిక్ అవేర్నెస్ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దుర్మార్గమైన నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అవినీతి అరాచకాలు జరుగుతున్నాయో మనం ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాం. అట్లాగే తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా అన్యాక్రాంతం చేశారో మనం చూసాం. ఒక చోట కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక వైజాగ్లోనే రమారమి నలభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని కాజేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆఖరికి సొంత పార్టీ వైజాగ్ ఎంపీకి సంబంధించిన ఒక ల్యాండ్ను కూడా కడప నుంచి వెళ్ళి ఇంట్లో వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళనే కిడ్నాప్ చేసి తలుపులేసేసి రెండు మూడు రోజులు బంధించి బలవంతంగా భూములు రాయించుకున్న వైనాన్ని కూడా మనం చూసాం. అట్లాగే నంద్యాలలో, కర్నూలులో ఇట్లా ఎంతోమంది ఒక ముస్లిం కుటుంబం సంబంధించిన భూములు వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ పేరు మీద రాయించుకుంటే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు చూసాం. ఒకటి కాదు, కొన్ని వేల ఎకరాలని ఏ విధంగా దోచుకున్నారో మనం అందరం చూసాం. అలాగే ఈ ప్రభుత్వం నడపటానికి అంటే ఎవరైనా సంపద సృష్టించి సంపద పంచాలి అంటే ఒక రాష్ట్రానికి ఆదాయం పెంచి తర్వాత దాని ద్వారా వచ్చే ఆదాయం ద్వారా కార్యక్రమాలు చేయాలి. కానీ మీరు గమనించి గమనించారు మీడియా మిత్రులందరూ కూడా, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, ఆఖరికి వైజాగ్ కలెక్టరేటు, ఇంకా ఎన్నో భూములు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి అప్పు చేసి పప్పుకూడు చందాన ఏ విధంగా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ వేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతి పెద్ద కుట్రకి తెరదీశారు. ఆ కుట్ర ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు అయిపోయినాయి, ఆల్మోస్ట్ అన్ని తాకట్లు పెట్టేశారు. ఆఖరికి మూడు రాజధానులు కడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి సెక్రటరియట్ని, అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి మూడు వందల డెబ్బై కోట్లు అప్పు తీసుకొచ్చిన వ్యక్తి. సో ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు ఆల్మోస్ట్ అయిపోయినాయి, ప్రజల ఆస్తుల మీద పడేటటువంటి కార్యక్రమానికి తెరదీశారు. భాగంగా ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన తాతలు మన తండ్రులు సంపాదించి వాళ్ళ జీవితం మొత్తం ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కొన్నటువంటి ఆస్తులకు సంబంధించిన పాసు పుస్తకాల మీద, భూముల మీద వాళ్ళ నానేదో లేకపోతే వాళ్ళ తాత ఏదో ఇచ్చినట్టు ఆయన ఫోటో వేసుకున్నాడు ఫస్ట్. అది చట్ట విరుద్ధం. ప్రతి చోట ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన పాస్బుక్స్ కానీ ఇతర పత్రాల మీద ప్రభుత్వ రాజచిహ్నం ఉంటుంది. దాని ద్వారా సర్టిఫికేట్లు కానీ పాస్బుక్లు కానీ జారీ చేసేటి వంటి ఆనవాయితీ, అది ప్రాసెస్. కానీ కొత్తగా పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకున్నాడు. Phase one, phase two resurvey అని చెప్పనేసి పెట్టేసి సర్వే చేసి వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళ భూముల్లోంచి తీసి ఇరవై సెంట్లు ఎకరా ఇట్లా వాళ్ళ దాంట్లో కలిపేసి ఆన్లైన్లో రికార్డులు తారుమార్చారు. తన్నుకొని కొట్లాడుకొని గొడవలు పడి కేసులు, గొడవలు, కొట్టుకోవటాలు ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్రం మొత్తం జరిగింది. అట్లాంటి దానివల్ల సరే రీసర్వే చేసిన దాని మీద మన దరిద్రం ఏంటంటే ఆఖరికి ఆ సర్వే రాళ్ళ మీద కూడా ఆయన ఫోటో వేసి జగనన్న భూరక్ష అంట. భూరక్ష కాదు, భూభక్ష.
ఆయన భూభక్ష, జనాలను ఏ విధంగా తినాలని చెప్పి సర్వే రాళ్ల మీద కూడా ఆఖరికి ఆయన ఫోటో వేసుకొని ఇది చేశారు. పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేశారు. సరే, అంతటితో ఆగారా? ఇప్పుడు land titling A P land titling act అని ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చారు. ఎందుకు దుర్మార్గమైన చట్టం అంటున్నామంటే, ఇది మన రెవెన్యూ వ్యవస్థ చాలా, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థ చాలా పటిష్టంగా ఏర్పాటు చేయబడింది. ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ అని చెప్పనేసి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసి ఏర్పాటు చేసినటువంటి ఒక మనకి రెవెన్యూ దానికి ఒక గ్రంథంలాగా అనుకోవాలి దాన్ని. అంటే మొత్తం రీసర్వే చేశారు, చేసి ఆ రికార్డ్స్ అన్నీ ప్రాపర్గా డాక్యుమెంట్ చేశారు. ఎవరికైనా సరే అది ప్రామాణికం. ఆ ఆర్ఎస్ఆర్ని బేస్ చేసుకొని ఎవరైనా రెవెన్యూ రికార్డ్స్ అన్నిటిని కూడా రమారమి ముప్పై రెండు రకాల రెవెన్యూ రికార్డ్స్ ఈరోజు మనకి వెరిఫై చేసుకోవడానికి కొన్ని, ఏ భూమి ఎట్లా ట్రాన్స్ఫర్ అయింది, ఎట్లా వచ్చింది, ఏంటనేది. సో మీరు హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో చూస్తే చాలా సమస్యలు ఉంటాయి. హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఒక ప్రాపర్టీ పది మంది మీద పదిహేను మంది మీద కూడా అయి ఉంటుంది. ఎందుకంటే నిజామ్స్ పాలనలో వాళ్ళు వాళ్ళు రాసి ఇచ్చేయటం, ఒక ఒకే భూమిని నలుగురు ఐదుకి ఇచ్చేయటం, తర్వాత ఆ ప్రాపర్ రికార్డ్ అనేది బిల్డ్ చేయకపోవటం వల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాకపోతే మన దగ్గర అన్ని సమస్యలు లేకుండా ఆర్ఎస్ఆర్ని ఫాలో అవుతూ చాలా సిస్టమేటిక్గానే చేసుకుంటూ వస్తున్నారు. అప్పుడు కూడా దాంట్లో కూడా కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి. కంప్లీట్గా రెవెన్యూ శాఖనే రద్దు చేసే విధంగా ఎంఆర్ఓ, తహసీల్దార్ సిస్టమ్ ఇదంతా కూడా తీసేసి టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ టిఆర్ఓ అని చెప్పనేసి ఒక కొత్త పదవిని సృష్టించి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక అథారిటీని పెట్టి దానికి ఒక వాళ్ళు అనుకున్న వాళ్ళని చైర్పర్సన్గా ఐఏఎస్ అధికారిని, అట్లాగే దానికి ఒక సిఈఓని, అట్లా కొంతమంది నామినేటెడ్ కమిటీ సభ్యుల్ని ఇవన్నీ పెట్టి ఒక అథారిటీ చేసి దానికి ఇంకా మండల వ్యవస్థ, మండల రెవెన్యూ వ్యవస్థ ఏం లేకుండా ఈ టీఆర్ఓ పరిధిలోనే రెండు మండలాలు మూడు మండలాలు వచ్చేటట్టు పెట్టి ఇంకా ఆ టీఆర్ఓ ఏది చెబితే అదే వేదం. మీ అందరికి కూడా కాపీ ఇస్తాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ది. మేము దీని మీద ఒక పెద్ద రిపోర్ట్ అనేది కూడా తయారు చేయటం జరిగింది. మొత్తం అంటే ఈ ఈ చట్టం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఆ ఇబ్బందులు ఏంటి అనే దాని మీద ఒక టోటల్ పాయింట్స్ తోటి ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఒక రిపోర్ట్ను కూడా తయారు చేశాం. చాలామంది ఇప్పుడు దాకా తెలియదు వీళ్ళకి పాపం ఈ రిపోర్ట్ అనేది, అంటే ఈ యాక్ట్ అనేది ఇంత దారుణంగా ఉందా అని చెప్పనేసి అని. ఇప్పుడు ఆ టీఆర్ఓ నోటీస్ ఇచ్చి పదిహేను రోజుల లోపల మన భూమిని, ఇక్కడ కూర్చున్న మన మీడియా మిత్రులు మీకు కూడా చెప్తున్నా, మీ భూమి గురించి కూడా చెప్తున్నాను, మీ భూమి నాదని చెప్పనేసి మీరు డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. పదిహేను రోజుల తర్వాత సబ్మిట్ చేయకపోతే మళ్ళీ అది సపరేట్ లిస్ట్లో పెడతారు.
అట్లాగే రెండు సంవత్సరాల లోపల కనుక క్లెయిమ్ చేయకపోతే, అంటే అమెరికాలో ఉండో లేకపోతే ఇంకేదన్నా దేశంలో ఉండో లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఉండో ఉద్యోగ రీత్యా కావచ్చు ఇంకేదైనా రీత్యా ఉండి రెండు సంవత్సరాల లోపల కనుక క్లెయిమ్ చేయకపోతే అది ప్రభుత్వ ఆస్తి కింద ఆటోమేటిక్గా మారిపోతుంది. లేకపోతే చిన్న సమస్య ఉండి ఏదైనా ఉన్నా కూడా డిస్ప్యూట్ లిస్ట్లో పెట్టారంటే ఇంకా అది ఆ టీఆర్ఓ ఏది నిర్ణయిస్తే అది ఫైనల్ జడ్జిమెంట్. దీంట్లో అతి పెద్ద దారుణమైన అంశం ఏంటంటే, మనందరం కూడా ఏదైనా మన భూమి సమస్య వచ్చింది, మనకి ఇద్దరి మధ్య డిస్ప్యూట్ కానీ ఏదైనా వస్తే మన స్థానికంగా ఉండే కోర్టులు వేసుకుంటాం, అవునా కదా? అందరం లోకల్ కోర్టులో వేసుకొని దాంట్లో జడ్జిమెంట్ వస్తే దాని మీద నుంచి డివిజన్ కోర్టు, తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టు, నెక్స్ట్ అవసరమైతే హైకోర్టుకి వెళ్తాం, లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తాం. దీంట్లో అతి దుర్మార్గమైన ఈ యాక్ట్లో పాయింట్ ఏంటంటే అసలు there is no civil కోర్టుకి వెళ్ళేటటువంటి అవకాశమే లేదు, డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళాలా. నిజంగా ఈరోజు కుప్పం లాంటి ప్రాంతం అనుకుందాం, ఇక్కడ ఏదైనా ఒక సమస్య ఉంటే ఇక్కడ స్థానికంగా ఉండే కోర్టులో వేసుకోవడానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటుందా, లేకపోతే హైకోర్టుకి వెళ్ళే వెసులుబాటు ఉంటుందా? ఎక్కడో రాజధాని ప్రాంతంలో ఉండే హైకోర్టుకి వెళ్ళి ఎంతమంది పేద ప్రజలు వాళ్ళకుండే ఎకరానో రెండు ఎకరాలో లేకపోతే ఇన్ని సెంట్లో ఆ భూమి కోసం లక్షల రూపాయలు ఫీజులు ఇచ్చి హైకోర్టుకి వెళ్ళి లాయర్ని పెట్టుకోగలరా? కేసు వేసుకోగలరా? వేయకపోతే ఏంటి పరిస్థితి? ఆ టీఆర్ఓ ఎవరికి అది చెందుతుందో అని రాసేస్తే అది వాళ్ళకి అయిపోతుంది. మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉండవు, ఆ టీఆర్ఓ ఇచ్చే ఒక కలర్ జెరాక్స్ కాపీ మాత్రమే మనకి భూమి ఉన్నట్టు. ఇప్పుడు భూమి ఉందంటే ఇంట్లో ఒక ధైర్యం ఏంటి, పాస్బుక్, అడంగలు, వన్ బి ఇవన్నీ పెట్టుకొని ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే నా భూమి భద్రంగా ఉంది అనేటటువంటి ఒక భరోసా అందరికీ. కానీ ఇప్పుడు ఒక ఒక పేపర్, సింగిల్ పేపర్ ఇచ్చి ప్రింట్అవుట్ ఇచ్చి ఇదే నీ భూమికి సంబంధించిన పత్రం అని చెప్పనేసి చెప్తే అది నిజంగా ఎంతవరకు సెక్యూర్? ప్లస్ వీళ్ళు ఏమైనా చేయొచ్చు, డిస్ప్యూట్ క్రియేట్ చేసి వీళ్ళ దగ్గర డిస్ప్యూట్ దాంట్లోకి తీసుకొస్తే టీఆర్ఓ దగ్గరికి వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి ఆ భూమిని బదలాయించేటటువంటి అధికారాలు కూడా ఈ చట్టంలో తీసుకురావటం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు భారీ ప్లాన్కి తెరదీశారు. దీంట్లో రెండు అంశాలు, ఈ డేటా మొత్తం ఆన్లైన్లో మొత్తం మీకు జస్ట్ ఒక పేపర్ ఇస్తాం మీ ఆస్తికి సంబంధించి, మిగతా అంతా పూర్తి స్థాయిలో డేటా మొత్తం ఒక ప్రైవేట్ కంపెనీకి ఒక ప్రైవేట్ కంపెనీకి డేటా మొత్తాన్ని షేర్ చేశారు. అంటే మన రికార్డులు, మన థంబ్ ప్రింట్స్ ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రైవేట్ కంపెనీ దగ్గర ఉన్నాయి ఈరోజు. సో అంటే వ్యక్తిగత ఆస్తులకి ఎంత భద్రత అనేది ఉంది, అట్లాగే మన సమాచారాన్ని గోప్యతగా ఉండాల్సి ఉండ ఉంచాల్సిన ప్రభుత్వం ఎంతవరకు ఉంచింది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం.